నెల్లూరు జిల్లా udayagiri సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తల్లి కుమారుడు మృతి చెందిన ఘటనపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దాసరపల్లి గ్రామంలోని బాధిత కుటుంబాన్ని స్వయంగా పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ప్రమాదంలో కుటుంబ సభ్యులను కోల్పోవడం అత్యంత బాధాకరమని అన్నారు. ఆ కుటుంబానికి ప్రభుత్వం తరపున వ్యక్తిగతంగా అన్ని విధాలా అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఎంతవరకు వాడిని కంట్రోల్ చేయాలో కంట్రోల్ చేయలేకపోతున్నాను నేను.
మేము నలుగురు వెళ్ళిపోతాం.
నేను కూడా ఎన్నో చూసుంటాను యాక్సిడెంట్లు, ఎన్నో చూస్తుంటాను, నా చేతులు ఎత్తుకుని ఉంటాను, ఎన్నో చేస్తుంటాను. ఇంత ఘోరంగా ఏడలేదు సార్.
ఘోరంగా మరి ఇద్దరు ఒకే
ఇప్పుడు మా ఊరు చరిత్రలో లేదు.
అందరిని తరిమేసి గోవిందు కానిస్టేబుల్ ఉంటే కానిస్టేబుల్ తీసుకుని వెళ్ళిపోయా స్టేషన్ లో, లేకపోతే చంపేసేవాడు సార్. వాడు పోయి అందరినీ కవర్ చేసి మళ్ళీ ఇలా చూసేవాళ్ళు ఎవరు లేరు, దిక్కు లేరు. ఎంత ఒక్క దెబ్బ పడి కూడా పంపించినాము, ఒక్క దెబ్బ పడి అందరినీ కవర్ చేసి మళ్ళీ ఇలా చూసేవాళ్ళు ఎవరు లేరు, దిక్కు లేరు. ఎంత ఒక్క దెబ్బ పడి కూడా పంపించినాము, ఒక్క దెబ్బ పడి.